Hi, hello, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇక్కడ ఏంటంటే మా ఇంట్లో ఫంక్షన్ అయితే జరిగింది. సో మనం లాస్ట్ లైవ్లో మాట్లాడుకున్నాం, అసలు ఎగ్జామ్స్ టైం కదా, ఎలా వీడియోలు మీకు నేను కూడా తీసుకున్నా, మీకు ఏ సబ్జెక్ట్స్ కావాలి ఏంటి అన్నది. కానీ మా ఇంట్లో మా పాప ఫంక్షన్ అవ్వటం వల్ల, అంటే హాఫ్ సారీ ఫంక్షన్ అవ్వటం వల్ల నాకు అసలు వీడియో షూట్ చేయటం అయితే అవ్వలేదు. ఇప్పుడు ఏంటంటే హల్దీ ఫంక్షన్ అయితే చేస్తున్నాం అనమాట. దానికి బ్యాక్గ్రౌండ్ సెట్టింగ్ అంతా కూడా మేము అండ్ మా తమ్ముళ్ళు అందరం కలిసి చేసుకున్నాము. సో ఇక్కడ ఏంటంటే బ్యాక్గ్రౌండ్ ఇలా క్లాత్ అయితే ఫ్రేమ్కి ఫిక్స్ చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే బంతిపూలు అలాగే కనకాంబరాలు పాప పెట్టుకోవడానికి స్టిచ్ చేస్తున్నారు. సో ఇలా అంటే మా ఇంట్లో ఫంక్షన్ అవ్వటం వల్ల మాత్రమే వీడియోలు చేయలేకపోయాను. నేనైతే చాలా బాధపడ్డానండి. ఎందుకంటే అప్పటికే R&AC BTech exams అవుతున్నాయి, నెక్స్ట్ ఇన్స్టెంట్ సప్లీ కూడా జరిగిపోయింది. కానీ నేను దేనికి కూడా రెస్పాండ్ అవ్వలేకపోయాను అస్సలండి. ఎందుకంటే మొత్తం ఇల్లంతా చుట్టాలు, అసలు నా బుక్స్ కూడా ఎక్కడున్నాయి ఏమున్నాయి అన్నది కూడా నాకు తెలియలేదు. అసలు మొత్తం ఈ ఫంక్షన్ హడావిడిలోనే ఉన్నానన్నమాట. సో ఇలా అయితే బ్యాక్గ్రౌండ్ సెట్టింగ్ అయితే చేసాము. ఎన్నో సెట్టింగ్ చేసి ఇది ఫైనల్ లుక్ అని చెప్పేసి చేశాను అనమాట. సో ఇక్కడ బ్యాక్గ్రౌండ్ అయితే సెట్ చేసిన తర్వాత ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది. మొత్తం వాటర్ మొత్తం అన్నీ కూడా సెట్టింగ్ అయితే అయిపోయింది, చూస్తున్నారు కదా. మేమంతా సెట్ చేసుకునేసరికి మొత్తం బ్యాక్గ్రౌండ్ అన్నీ సెట్ చేసుకునేసరికి ఈవినింగ్ అయితే అయిపోయింది. సో ఇక్కడ డ్రెస్ కోడ్ వచ్చేసరికి లేడీస్ అందరూ ఎల్లో అండ్ జెంట్స్ అందరూ వైట్ వేసుకున్నారు, ఓకేనా. సో ఇలా వేసుకున్న తర్వాత ఈవినింగ్కి పాపకి హెల్దీ ఫంక్షన్ అయితే స్టార్ట్ చేసాము. సో ఇది చాలా బాగా జరిగింది. వీళ్ళందరూ ఏమంటే మామయ్యలు అవుతారనమాట. సో మామయ్యలతో మొత్తం ఇది చాలా సరదాగా జరిగిందండి. ఎందుకు ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను అంటే నాకు ఒక మెమరీగా ఉంటుంది. అలాగే ఈ చిన్న చిన్న స్వీట్ మెమరీస్ని మనం కూడా గుర్తుపెట్టుకున్నట్టు ఉంటుంది. అలాగే మీకు కూడా ఎలా జరిగింది అన్నది షేర్ చేసినట్టు కూడా ఉంటుంది కదా అని చెప్పేసి షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ ఎడ్యుకేషన్ ఛానల్లో అయితే ఇలాంటివి షేర్ చేయకూడదు, బట్ నాకు మెమరీగా ఉంటుందని చెప్పేసి నేను చేస్తున్నాను.
ఓకేనా? హెల్దీ ఫంక్షన్ అయితే చాలా చాలా బాగా జరిగింది. దీని తర్వాత ఇంకా నాకు అలా 15 డేస్ 16 డేస్ మొత్తం ఈ వర్క్తోనే అయిపోయిందన్నమాట. యాక్చువల్గా నేను జాబ్ మానేశాను. సో పర్ఫెక్ట్గా వీడియోల మీద నేను ఫోకస్ చేయొచ్చు, ఏ సబ్జెక్ట్ తర్వాత ఏ సబ్జెక్ట్ అన్నది మొత్తం ప్రీ ప్లాన్డ్గా షెడ్యూల్ అనేది చేసుకున్నానండి. ఏ వీడియోస్ తర్వాత ఏ వీడియోస్ చేయాలి ఏంటి అన్నది. బట్ అదంతా ఏం జరగలేదు. ఇక్కడైతే చాలా బాగా జరిగింది. హెల్దీ ఫంక్షన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డేనే ఫంక్షన్ అన్నమాట. సో అందుకని గోరింటాకు అయితే పెట్టించేసాను ఆ రోజు నైట్ హెల్దీ ఫంక్షన్ అయిన వెంటనే. గోరింటాకు కూడా అయిపోయిన తర్వాత మార్నింగ్ 11 నుంచి అయితే 10:30 ఆ టైం నుంచి అయితే పాపని రెడీ చేయటం ఇలా జరిగింది. లాస్ట్ సండేనే ఫంక్షన్ అయితే జరిగింది. సో అప్పటి వీడియో నేను ఇప్పుడు షేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ గోరింటాక్కి ఓవరాల్ వ్యూ అయితే తీసాను. అప్పటికే నైట్ 10:30 అయిపోయింది. ఇది పిక్. నెక్స్ట్ డే ఫంక్షన్లో తెలుసు కదండి, ఆల్మోస్ట్ మొత్తం అంతా తిరిగేసరికి అయిపోయింది. ఫంక్షన్లో ఎటువంటి వీడియోలు అనేది నేను తీయలేదు. ఇలా పిక్స్ అయితే తీసాను. ఇది మా స్టాఫ్ కూడా వచ్చారు ఇన్వైట్ చేసినందుకు. నెక్స్ట్ ఆ తర్వాత ఫోటోషూట్కి అయితే వెళ్ళామండి. ఆ ఫోటోషూట్ ఏంటంటే యారాడ బీచ్కి వెళ్ళాము పాపని తీసుకొని ఫోటోషూట్ కోసం. సో అందరం కూడా ఇలా వ్యూ అయితే యారాడ వ్యూ అయితే ఇలా ఉంది. సో అక్కడ కూడా చాలామంది అసలు బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది, ఎన్నో వీడియోస్లో చూశాను. అలాగే మా ఫోటోగ్రాఫర్ కూడా అన్నారనమాట, యారాడ బీచ్ అయితే చాలా బాగుంటుంది ఫోటోషూట్కి అని చెప్పేసి. సో మేమైతే బయలుదేరిపోయాము, మార్నింగ్ 9 o'clockకి బయలుదేరాము. సో అక్కడ నుంచి ఫోటోగ్రాఫర్ ఇండివిజువల్గా వచ్చేస్తానన్నారు. తర్వాత యారాడకి వెళ్ళిపోయాము. సో ఇక్కడైతే ఘాట్ రోడ్ దిగుతున్నాం అనమాట. అక్కడ అదంతా కనిపిస్తుంది ఊరు. నెక్స్ట్ ఇక్కడ జంగిల్ బీచ్ రిసార్ట్కి వచ్చాము. అక్కడే మొత్తం బ్యాక్గ్రౌండ్స్ అన్నీ ఉంటాయి. బట్ ఫోటోషూట్కి ఎంట్రీ ఫీజు అయితే 1000 రూపీస్ అండి. సో మాకు అది తెలీదు, మొత్తం లిక్విడ్ క్యాష్ అయితే తీసుకెళ్ళలేదు. సో అక్కడ చాలా కొంచెం ఇబ్బంది పడ్డాము క్యాష్ కోసం. సో ఇక్కడ మొత్తం ఫస్ట్ వచ్చేసింది, ఎందుకంటే నేను పాపని రెడీ చేసి తీసుకెళ్ళిపోయాను కాబట్టి గుడి దగ్గరికి తీసుకువెళ్ళిపోయాము. సో గుడి అయితే చాలా బాగుంది. అప్పటికే చాలా ఫోటోషూట్స్ అయితే అక్కడ జరుగుతున్నాయి. సో నేను కూడా చిన్న క్లిప్ అన్నది యాడ్ చేశాను, జస్ట్ మొత్తం టెంపుల్ని చూపించడానికి. చాలా బాగుంది అండి. అంటే ఫోటోషూట్ వాళ్ళు మాత్రమే వెళ్ళాలా అంటే అదేం లేదండి, ఇండివిజువల్గా కూడా వెళ్ళొచ్చు. అంటే బైక్ కానీ, బైక్ అయితే అంటే పర్ హెడ్ 20 రూపీస్ అన్నారు నార్మల్గా అయితే. పర్ హెడ్కి నార్మల్ విజిట్కి అయితే. ఎటువంటి కెమెరాలు అలాంటివి పట్టుకెళ్ళకూడదు. ఒకవేళ కెమెరా పట్టుకెళ్తే మాత్రం 1000 అని చెప్పారనమాట అక్కడ ఉన్న వాచ్మెన్. సో ఇక్కడ ఇలాగా మేము వ్యూ అయితే అక్కడ ఆల్రెడీ షూట్ జరుగుతుంది అది సేమ్ లొకేషన్లో. ఇది ఓవరాల్ వ్యూ అనమాట. ఇంకా అది కన్స్ట్రక్షన్లోనే ఉంది. ఇందాక లోపలికి వెళ్ళింది, ఇది బయటకు వచ్చింది. కానీ గ్రీనరీ మాత్రం చాలా బాగుంది. నార్మల్గా ఫొటోస్ చాలా బాగా వస్తున్నాయి. అంటే సెల్ ఫోన్లో తీసుకున్న ఫొటోస్ కూడా చాలా బాగా వస్తున్నాయి. మేము వెళ్ళేసరికి చాలా ఎండగా ఉంది. సో 4 డ్రెస్సెస్ అనేవి తీసుకువెళ్ళాము. దాంతో టెంపుల్ దగ్గర హాఫ్ శారీతో అలా అన్నమాట. నెక్స్ట్ లొకేషన్కి చేంజ్ అయితే ఇదండి లొకేషన్. ఇక్కడ ఇది సెకండ్ లొకేషన్ అనమాట. అది ఫస్ట్, ఇది సెకండ్ది. ఇక్కడతో మొత్తం అన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ అంతా కూడా మొత్తం ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఆ రూమ్స్, డ్రెస్సింగ్ అన్నది చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ స్కూటర్ కానివ్వండి, నెక్స్ట్ లవ్ అని రాసి ఉంటుంది, నెక్స్ట్ ట్రాక్టర్ ఉంటుంది. ఇవన్నీ అంటే బ్యాక్గ్రౌండ్స్గా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే ప్రతి దానికి ఫోటోషూట్ అన్నది కామన్ అయిపోయింది కదా, అవుట్డోర్ షూటింగ్ అన్నది. సో దాన్ని బేస్ చేసుకొని మేము కూడా చేయించాము. అంటే అంత హెవీగా కాదు, జస్ట్ ఫోటోషూట్, ఓన్లీ వీడియో ఏం లేదండి, ఓన్లీ షూట్ మాత్రమే. సో ఇక్కడ ఇన్ని లొకేషన్స్ని డిఫరెంట్ డిఫరెంట్గా అయితే తీసుకున్నారు. ఇక్కడ ఏంటంటే తను మామయ్య అవుతారు మా పాపకి, చాలా కష్టపడ్డాడు ఆ రోజు మాత్రం. సో లైటింగ్కి అన్నిటికీ పట్టుకొని సో డిఫరెంట్ లొకేషన్స్ దగ్గర డిఫరెంట్ ఫోజ్తో వాళ్ళైతే తీసుకున్నారు. మాకు నేను ఏంటంటే వీడియో కోసమని నేను నా ఫోటోషూట్ నేను చేసుకున్నాను అనమాట.
సత్యం బీర.
ఇంక ఇది మా ఫ్యామిలీ పిక్. సో తర్వాత ఇంకా బీచ్ లొకేషన్కి అయితే వెళ్ళాము. సో అప్పటికే 1 అయ్యిందనమాట షూట్ కంప్లీట్ అయ్యేసరికి. అక్కడ కూడా షూట్, కానీ సముద్రం చాలా బీభత్సంగా ఉంటుంది, చాలా పెద్ద పెద్ద అలలు అయితే వచ్చేస్తున్నాయి. సో ఇదే ఇంక లాస్ట్ అనమాట. బీచ్లో షూట్ అయిపోయిన తర్వాత ఇంకా మేము తినడానికైతే హోటల్కి వెళ్ళి ఇంకా అలా ఆ రోజంతా ఈవినింగ్ వరకు అలానే ఫోటోషూట్తోనే అయిపోయింది. సో మేమందరం కూడా మళ్ళీ మేము హోటల్కి వెళ్ళి భోంచేసి ఈవినింగ్ అయితే ఇంటికి వెళ్ళిపోయాము. ఇది జరిగింది. సో వీడియోలు రావట్లేదని అనుకుంటారు కదా, అందుకని. So thank you for watching.